అయ్యా ఇదిగో నేను ఫలానా నేను ఫలానా ఆమెను, నేను ఫలానా స్త్రీని అని అన్నీ చెప్పుకొని వచ్చి, నా కుమార్తెకి దయ్యం పట్టిందయ్యా, ఆ దయ్యం ఆమె నుంచి పోవట్లేదు, ఆమెకి ఏ రకంగా నీ దగ్గర ఒక విడుదల కలగాలి, నా బిడ్డ పట్ల కార్యాన్ని చేయవా, నా బిడ్డ పట్ల ఈ కార్యాన్ని చేయవా అని ఆయన పాదాల మీద పడి ఏడవడం మొదలుపెట్టింది. శిష్యులు అంటారు, అయ్యా ఆమె అంతగా ఏడుస్తుందిగా పట్టించుకోవే, లేదంటే పోనీ వెళ్ళిపోమని నన్ను చెప్పొచ్చు కదా అని శిష్యులు అందరూ ఆమె ఎంతసేపు గోల చేస్తుంది కదా అని అందరు శిష్యులు చెప్తుంటే పంపించేసేయండి పంపించేసేయండి అని అంటున్నారు అందరూ. అంతమంది అన్ని మాటలు అంటున్నా ఆమె ఏమి పట్టించుకోకుండా యేసుక్రీస్తు ప్రభుల వారు వంక చూస్తూ ఉంది. ఆయనే కదా నాకు ఆ కార్యాన్ని చేసేది, ఆయనే కదా నేను అడిగింది నాకు దయచేసేది, ఆయనే కదా నా మొర్రను విని నా పక్షాన న్యాయం చేసేదని ఆయన దగ్గర మొర్ర పెడుతూ ఉంటే యేసుక్రీస్తు ప్రభుల వారు మౌనంగా ఉన్నారు. ఒక్కసారి మీరు ఆలోచించండి, మనం చేసే ప్రార్థనలకు వెంటనే జవాబు రాకుండా దేవుడు ఒకవేళ మౌనంగా ఉంటే ఆ మౌనాన్ని మనం తట్టుకోలేం, ఆ మౌనాన్ని మనం అసలు ఊహించలేం. ఏదో రకంగా జవాబు రావాలి, ఏదో రకంగా కార్యం జరగాలి అని చాలాసార్లు మనం ప్రార్థన చేస్తున్నా దేవుడు మౌనంగా ఉన్నట్లు కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా గమనించండి, పోట్లాడే వారి కన్నా మౌనంగా ఉన్న వారితో చాలా భయంగా ఉంటుంది పరిస్థితులు. ఆ మౌనంగా ఉన్నారనుకోండి, అసలు ఎందుకు మౌనంగా ఉన్నాడో, ఏం పగ ఉందో, ఏం కోపం ఉందో, ఏం ద్వేషం ఉందని లేనిపోయిన ఆలోచనలు వస్తాయి. అదే మాట్లాడాడు అనుకోండి, మౌనం వీడిపోయి, ముసుగు తొలగిపోయి, సమస్యలు దొర్లిపోయి సంతోషంగా సమాధానంగా ఉంటుంది. ఈ రోజున ఈ మాటలు వింటున్న మన జీవితంలో ప్రభువు కోపపడినా మనం భరిస్తామేమో కానీ ఆయన మౌనంగా ఉంటే మాత్రం మనం భరించలేం. ఇక్కడ అదే ఆయన ఎంతసేపు మౌనంగా ఉన్నాడు కానీ ఏ పరిష్కారం రాట్లా. ప్రభులు వారు మౌనంగా ఉన్నారు. శిష్యులు అంటారు, అయ్యా ఎందుకయ్యా ఆమెను అంతసేపు విసిగిస్తావు, ఎందుకయ్యా ఆమెను అంతసేపు నీదో దగ్గర చెప్పించుకుంటావు, పంపించేయి, ఒకవేళ పంపించేసి అంటుంటే అప్పుడు ఆయన మాటల నోరు తెరిచి అంటాడు, అమ్మా ఇది పిల్లల రొట్టె, కుక్క పిల్లలకి వేయడం యుక్తము కాదు. ఆ మాట చెప్పగానే ఆమె ఏమనాలి? ఎలా కనపడుతున్నానయ్యా నీ కంటికి, ఏ రకంగా కనపడుతున్నా నీ కంటికి, నేనేమన్నా కుక్క పిల్లని అనుకున్నావా, పిల్లల రొట్టె కుక్క పిల్లల రొట్టె అంటున్నావని పెద్దగా గొడవాడాలి. కానీ ఆమె ఏమందో తెలుసా? ఆ వాక్యాన్ని మీరు తర్వాత చదువుకోండి. అయ్యా యజమానుని బల్ల మీద నుంచి పడిపోయిన రొట్టె ముక్కలు ఆ ఇంట్లో మనకు ఉన్నటువంటి కుక్క పిల్లలు తింటాయి కదా, అలాగే నా బిడ్డని నేను కుక్కనే అనుకోయ్యా, నా బిడ్డ కుక్క పిల్లే అనుకోయ్యా, కానీ నా బిడ్డ ఆ యజమాని బల్ల మీద నుంచి పడిన రొట్టె ముక్కను తిన్నట్లుగా నా బిడ్డకి స్వస్థతనివ్వవా, నా బిడ్డకి కార్యాన్ని చేయవా అని ఆమె రోధించగా అప్పుడు అంటాడు ఆయన, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక. ఆమె చెప్పండి.
ఈ మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచ్చిన మాటని ఎప్పుడు మనం మర్చిపోకూడదు. మన హృదయాలలో నాటబడాలి. మనం ఏది కోరుకుంటున్నాం, ఏది వేడుకుంటున్నాం, ఏది అడుగుతున్నాం, ఏది ఆయన సన్నిధిలో కావాలని ఆశపడుతున్నాం, అది న్యాయమైనదైతే, ఆయన చిత్తానుసారమైనదైతే ఆయనే మనకి అనుగ్రహించేటట్లు దేవుడు సహాయం చేయునుగాక.